ఈరోజు ఈ సంవత్సరపు ఈ చివరి ఆదివారమున నాతో బహు సూటిగా మాట్లాడావు నా తండ్రి, బహు సూటిగా నన్ను పలకరించావు. యేసయ్యా, నీ కాలు పట్టుకుంటా నా తండ్రి. నువ్వు నడిపించిన మార్గంలో నన్ను కాపాడావు. నేను నడిచి వస్తూ ఉన్నాను, ప్రయాణాలు చేస్తూ ఉన్నాను, అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉన్నాను. పలుమార్లు నన్ను కాపాడావు నా తండ్రి. ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రంలో కాపాడినట్టుగా నన్ను కాపాడావు, నా కుటుంబాన్ని కాపాడావు, నా భర్తను కాపాడావు, నా పిల్లలను కాపాడావు. ఈ సంవత్సరంలో ఎవరికి ఎలాంటిది జరగనివ్వకుండా బ్రతికించావు నా తండ్రి. పెద్ద మోకాల మోకాల మీద నిలబడండి, దయచేసి పెద్ద మోకరించండి. యవన యవన ప్రాయస్తులు కదా, దేవుడు చక్కగా మాట్లాడాడు మనతోటి, ఎంత సూటిగా మాట్లాడాడు. ప్రభువా, నేను నడిచి వచ్చిన మార్గంలో ఎన్నో సాతాన్లు అడ్డగించిన, ఎన్నో ప్రమాదాలు ఉన్నా, ఎన్నో యాక్సిడెంట్లు ఉన్నా వాటన్నిటిని తప్పించావు నా తండ్రి. వాటన్నిటిని తప్పించిన నిన్ను నేను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నానే. యేసయ్యా, నన్ను క్షమించు దేవా, క్షమించు దేవా. పశ్చాత్తాప పడండి, పశ్చాత్తాప పడండి. యేసు, నా మార్గములన్నిటిలో కూడా చిన్న గీత పడనివ్వలేదే. నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ జరగనిచ్చలేవే. కునుకు కునుకు పాటు పడక, నిద్రపోక, అనుక్షణం ప్రతిక్షణం నా మార్గములన్నిటిలో కావలిగా ఉండి నన్ను నడిపించావు దేవా. నిజంగా నిజంగా ఈ సంవత్సరం చివరి వరకు మనం బ్రతుకున్నామంటే దేవుడు మన మార్గములలో తోడై ఉన్నాడు. దేవుడు మన మార్గములలో తోడై ఉన్నాడు. ఆయన తోడు ఉన్నాడు కాబట్టే నువ్వు బ్రతికావు, నువ్వు జీవించావు, నీవు భద్రపరచు. నూతన సంవత్సరంలో కూడా నువ్వు నా తోడుగా ఉండవా? ఈ కొత్త సంవత్సరంలో కూడా నా మార్గమును సరళము చేయవా అని అడగండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయ్యా నిన్ను నేను నా భర్త నా కుటుంబం కాపాడబడాలి, కాపాడబడాలి. రెండవ మాటగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు నా జీవితంలో చేశావు, అద్భుతాలు చేశావు నా తండ్రి. నన్ను బ్రతికించావు, నా పిల్లలను బ్రతికించావు. నాకు వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు, కాలు విరిగినప్పుడు, నీకేదో జరిగినప్పుడు నీవు నీ ఆశ్చర్యకరమైనటువంటి నీ చేతులతో నన్ను బాగు చేసావయ్యా, నా పిల్లలను బ్రతికించావయ్యా, నా పిల్లలను బ్రతికించావు. అక్క, నీ కుమారుడిని ఆశ్చర్యకరమైనటువంటి దేవుడే కదా ఆ దుష్టాత్మ నుండి విడిపించింది. గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో. తల్లి, నీ పొలములో నువ్వు తిరుగుతున్నావు కదా, ఆ పొలములో తిరుగుతున్నప్పుడు ఏ పాము నీ చేత కరవనివ్వలేదే. మరి ఆశ్చర్యకరమైనటువంటి నిన్ను కాపాడా లేదా? అమ్మా, యాక్సిడెంట్ అయి కింద పడిపోయినప్పుడు మొన్ననే ఒక సాక్ష్యం చెప్పు, నేను కింద పడాల్సిన దానిని దేవుడు నన్ను బ్రతికించాడు అన్నావు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆశ్చర్యకరంగా దేవుడు కాపాడుకుంటూ వస్తున్నాడు, ఆశ్చర్యకార్యం చేస్తూ ఉన్నాడు. నీ బ్రతుకు ఒకప్పుడు హీనంగా ఉండేది, నీ జీవితం ఒకప్పుడు హేళనగా ఉండేది, నీ ఇల్లు జరగడమే కష్టంగా ఉండేది. కానీ దేవుడు నీ కుటుంబాన్ని బాగు చేసలేడా? అందుకే జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఇక మూడవ మాటగా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, వినయముతో బ్రతిమలాడుతున్నాడు. అమ్మా, నీ కొరకే ఈ ఆదివారపు ఆరాధనలు ఏర్పాటు చేశాడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ ఒక్క ఆదివారం మిస్ చేసావో, పోగొట్టుకున్నావో, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ ఒక్క ఆదివారాన్ని నేను పోగొట్టుకోను దేవా. కష్టమైనా సరే వస్తాను యేసయ్యా, నష్టమైనా సరే కదులుతాను యేసయ్యా, ఛార్జీకి లేకపోయినా సరే నడుచుకుంటూ వస్తాను యేసయ్యా, ఆరోగ్యం బాగలేకైనా సరే నేను వచ్చి అక్కడ పడిపోతాను యేసయ్యా. కానీ ఏ ఒక్క ఆదివారంను నేను మానను, ప్రతి ఆదివారం వస్తాను దేవా, ప్రతి ఆదివారం వస్తాను. చేతులు జోడించండి తల్లి. నువ్వు ప్రతి ఆదివారం దేవునికి కనబడాలి. దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అయ్యో నా కుమార్తె ఆరాధనమ్మా వస్తుంది, ఎస్తరమ్మ వస్తుంది. దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. నీ కొరకే ఈ ఆదివారాన్ని ఏర్పాటు చేస్తాడు. మరి ఇలాంటి ఆదివారాన్ని నువ్వు విడిచిపెట్టి నీ సొంత పనులు చేసుకుంటావా? ఎంత బాధ అండి. ఈసారి నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ ఒక్క ఆదివారం మానను, ఏ ఒక్క ఆదివారం విడిచిపెట్టక ప్రతి ఆదివారం ఆదివారము నేను వస్తాను, పాల్గొంటాను, పరిశుద్ధంగా నేను జీవిస్తాను.
అని తీర్మానం తీసుకో. మరలా చెప్తున్నాను, దేవుడు నడిపించిన మార్గాన్ని జ్ఞాపకం చేసుకో. ఆ మార్గంలో అనేక ప్రమాదాలు తప్పించిన దేవుని జ్ఞాపకం చేసుకో. అనేక ప్రమాదాలు తప్పించిన దేవుని జ్ఞాపకం చేసుకో. రెండవదిగా ఆశ్చర్య కార్యములు చేసిన దేవుని జ్ఞాపకం చేసుకో. పలుమార్లు నిన్ను బ్రతికించాడు, పలుమార్లు నిన్ను కాపాడాడు, పలుమార్లు నిన్ను బాగు చేశాడు. ఆయనను జ్ఞాపకం చేసుకో. మూడవదిగా పరిశుద్ధమైనటువంటి ఆదివారాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని నువ్వు పాల్గొనాలి. ఏ ఒక్క ఆదివారం నువ్వు విడిచిపెట్టద్దు, ఏ ఒక్క ఆదివారము నువ్వు మానుకొనవద్దు. ప్రతి వారం ప్రతి వారము నేను సన్నిధికి వస్తాను యేసయ్యా. ఈ సంవత్సరంలో ఈ ఆదివారాలన్నీ కూడా నేను తిరుగుతాను యేసయ్యా, నేను తిరుగుతాను, ఉంటాను, పరిశుద్ధంగా పాల్గొంటాను యేసయ్యా. ఇక వచ్చే సంవత్సరం నాతో నీవు నడవవా, నా మార్గములు సరళము చేయవా, వచ్చే సంవత్సరంలో ఆశ్చర్యకార్యములు చేయవా, వచ్చే సంవత్సరంలో ఏ ఒక్క ఆదివారం విడిచిపెట్టక నేను వస్తాను దేవా, నన్ను జ్ఞాపకం చేసుకోవా అని నువ్వు ప్రార్థన చెయ్యి. నిశ్చయముగా నా ప్రభు నేను జ్ఞాపకం చేసుకోనుగాక. తీర్మానించుకున్న వారు కుడి హస్తాన్ని ప్రభు వైపు చూపించండి. వచ్చే సంవత్సరం మీతో పాటు ప్రభు నడవబోతున్నాడు. వచ్చే సంవత్సరం ఆశ్చర్యకరమైన సంవత్సరంగా చేయబోతున్నాడు. అయితే ఏ ఒక్క ఆదివారము నువ్వు విడిచిపెట్టద్దు, ఏ ఒక్క ఆదివారం నువ్వు వదిలిపెట్టద్దు. ప్రతి ఆదివారాన్ని నువ్వు పాల్గొను. దేవుని జ్ఞాపకం చేసుకో. చిన్న ప్రార్థన. మన మధ్యలో ఉన్నటువంటి మన మధ్యలో ఉన్నటువంటి పాస్టమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. పాస్టమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరు తీర్మానంలోనే ఉండండి. ప్రభు నిన్ను నడిపించే మార్గాన్ని ప్రభుకు అప్పగించు. వచ్చే సంవత్సరం మార్గం అంతటిలో దేవుడు తోడుండాలని కోరుకో. వచ్చే సంవత్సరం ఇంకా ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో జరిగించాలని కోరుకో. వచ్చే సంవత్సరం ఏ ఒక్క ఆదివారము విడిచిపెట్టక ప్రతి వారము రావాలని కోరుకో. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు వందనం చెల్లిస్తున్నా తండ్రి. దయగల మా తండ్రి, కృపగల మా తండ్రి, యేసు రాజ్యానికే స్తోత్రం నాయన.
నీ దాసు నా ప్రభనైనా చెప్పిన వాక్యం నా తండ్రి ప్రతి బిడ్డ హృదయాలలో నాటుకుంటారు సాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రం, స్తోత్రం దేవా. ఏ బిడ్డలు ఏ బాధ చూస్తున్నారు నీకు తెలుసు నా తండ్రి. వాళ్ళ బాధలు లక్కలు ఆప తీర్చు నా తండ్రి. వాళ్ళకి సంపూర్ణ స్వస్థ దయచేయండి నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. రాలే బిడ్డలంటే నా ప్రభు నాయన, వచ్చేవారంటే నా తండ్రి సిద్ధపరచుకొని నా ప్రభు ఆలయానికి వచ్చే తండ్రి సాయం దయచేయండి నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం దేవా. నా గొప్ప దేవా నీకు వందనం చెల్లిస్తున్నా నా తండ్రి. మూడు రోజులుంటే నా ప్రభు నాయన కొత్త సంవత్సరానికి అడుగు పెడుతున్నాను నా తండ్రి. నువ్వు తోడుగా అండగా ఉండండి దేవా. నీకే స్తోత్రం నాయన. యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రం చెల్లించిన నాయన. నా గొప్ప దేవా నీకు వందనం చెల్లిస్తున్నా నా తండ్రి. ఇప్పుడు ఏ బిడ్డ ఏ బాధతో వచ్చిందో నీకు తెలుసు నా తండ్రి. వాళ్ళ బాధలు అక్కలు ఆప తీర్చి వాళ్ళ సంపూర్ణ దయచేయమని నా తండ్రి. ఇప్పుడు నా తండ్రి నాయన నీ దాసు చెప్పిన వాక్యం నా తండ్రి మా హృదయాలలో నాటుకుంటారు సాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ నీకే వందనం చెల్లిస్తు నా తండ్రి. ఈ చిన్న పాట బంగారు చెప్పి యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మీ తీర్మానాన్ని అంగీకరించునుగాక.